మీరు చూస్తున్న మిర్చి బంగారం మిర్చి అండి. బెస్ట్ ప్లస్ అండి. బంగారం బెస్ట్ ప్లస్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ అయితే సూపరు. ఎక్కడన్నా ఒకటి అర మచ్చకాయ తగులుతుంది, లేకపోతే డీలక్స్ కింద అనుకోవాలా. బెస్ట్ ప్లస్ క్వాలిటీ. ఈరోజు కొన్ని ఏసీ గూడెంలలో అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి రైతులు. క్వాలిటీ మాత్రం ఎక్కడన్నా ఆ పచ్చబేడి తెప్పితే బ్రహ్మాండంగా ఉంది. సైజు కానీ, రంగు కానీ, క్వాలిటీ కానీ బెస్ట్ ప్లస్. ఒక 10% డీలక్స్కి తగ్గిద్ది. ఈరోజు ఏసీ గూడెంలో రైతు అమ్మకం జరిగింది. 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ మాత్రం ఎక్కడ కూడా ఎక్కడన్నా ఒకటి అరకాయ తప్పితే బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ. ఇప్పుడిప్పుడే రైతు సోదరులు పెడుతున్నారు.